పదిహేను వందల ఎనభై ఏడులో ఒక సంఘటన జరిగింది. దాంతో ఒక ఊరు మొత్తం మాయమైపోయింది. చరిత్రలో ఒక గొప్ప రహస్యంగా మిగిలిపోయిన సంఘటన రోనోక్ కాలనీ మాయమైపోవడం. జాన్ వైట్ అనే నావికుడు అమెరికాలో రోనోక్ అనే దీవిలో నూట పదిహేను మంది బ్రిటిష్ వలసదారులతో కలిసి ఒక కొత్త కాలనీని స్థాపించారు. కొంతకాలం తర్వాత ఆ దీవిలో తినడానికి ఏమీ లేకపోవడంతో జాన్ వైట్ ఆహారాన్ని సరఫరా చేయడానికి ఇంగ్లాండ్కు వెళ్ళాడు. అతను తిరిగి రావడానికి బయలుదేరుతున్న టైంలోనే ఇంగ్లాండ్ స్పెయిన్ యుద్ధం ప్రారంభమైంది. అతను రావడం చాలా ఆలస్యమైంది. ఎంత ఆలస్యమైందంటే అతను తిరిగి రావడానికి మూడు సంవత్సరాలు పట్టింది. జాన్ వైట్ తిరిగి వచ్చాడు. కానీ ఆ ఊర్లో ఒక్కరు కూడా లేరు. మొత్తం అంతా ఖాళీగా ఉన్నాయి. అక్కడ ఎటువంటి పోరాటం జరిగినట్టు చిహ్నాలు కూడా లేవు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ ఊర్లో ఒక చెట్టు మీద క్రోటాన్ అనే పదం చెక్కబడి ఉంది. ఈ పదానికి అర్థం ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తున్నారు. కొందరిది గిరిజన తెగకు సంబంధించిన భాష, వారు వేరే గిరిజన తెగలో కలిసిపోయారని కొందరు అంటుంటే, మరి కొందరు తినడానికి ఏమీ లేక వేరే ప్రాంతాలకు వెళ్లి ఉంటారని అంటున్నారు. ఈ మిస్టరీకి ఇంకా స్పష్టమైన సమాధానం రాలేదు. ఇది అమెరికా చరిత్రలోనే పెద్ద మాయమైన కాలనీగా గుర్తింపు పొందింది. మీరు ఈ వీడియోని ఇక్కడ దాకా చూసారంటే మా video ఖచ్చితంగా నచ్చే ఉంటది. ఇటువంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.